అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా Jagtial జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండు, పాత బస్టాండ్లో అగ్నిమాపక సిబ్బంది పలు విన్యాసాలు నిర్వహించారు. అగ్ని ప్రమాదాలపై అవగాహన కల్పిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరూ అగ్ని ప్రమాదాలపై అవగాహన కలిగి ఉండాలని అగ్నిమాపక అధికారులు ప్రజలకు సూచించారు.
జామ్ అయితే మన ఏం కాదు, ఏం కాదు, పబ్లిక్ చూడడానికి పబ్లిక్ అవగాహన కోసమే కదా మీరు చేసింది. మీరు ఏం అవుతున్నావు. భూమి చేపలు ఆపు, భూమి భూమి చేపలు.
ఏప్రిల్ 14 అగ్నిమాపక దినోత్సవం సందర్భంగా వివిధ చోట్లలో మన ఫైర్ డిపార్ట్మెంట్ తెలంగాణ తరపున మోక్ డ్రిల్స్ నిర్వహించడం జరుగుతుంది. ఏప్రిల్ 14 నుంచి 20 వరకు. ఇది ఎందుకు జరుపుకుంటామంటే మన ఏప్రిల్ 14, 1944న మన ముంబైలోని విక్టోరియా డాక్యార్డ్లో 66 మంది అగ్ని ప్రమాదంలో 66 మంది అగ్నిమాపక రక్షక భటులు చనిపోవడం జరిగింది. వారి స్మారకార్థం మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రాన్ని జాతీయ వ్యాప్తంగా జరుపుకుంటాం. దానివల్ల 14 to 20 అనేది మనకి అగ్నిమాపక వారోత్సవ వారంగా జరుపుకుంటాం. అందుకని ఈ మోక్ డ్రిల్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మరి మనం చూసుకున్నట్టయితే మన కొత్త బస్ స్టాండ్లో, మన కొత్త బస్ స్టాండ్ సర్కిల్లో, అలాగే మన పాత బస్ స్టాండ్ సర్కిల్లో, అండ్ వివిధ ఆసుపత్రుల్లో, మళ్ళా గోడౌన్స్లో, మళ్ళీ షాపింగ్ మాల్స్లో వివిధ చోట్లలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడు అంటే అగ్ని ప్రమాదాలు ఆపడమే కాకుండా అగ్ని ప్రమాదాలు ఎలా వస్తే ఏం చేయాలనో, ముందుగా ఎలా చర్యలు తీసుకోవాలనో, దాన్ని ఏ విధంగా ప్రజల వర్గంలో అగ్ని ప్రమాదం తగ్గించడమే ఉద్దేశంతో ఈ మోక్ డ్రిల్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. Thank you, thank you.